పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు వల్ల ఎవరికీ ఎలాంటి నష్టం లేకపోయినా తెలంగాణలోని పార్టీలు రాజకీయ ప్రయోజనాల కోసం వివాదం సృష్టిస్తున్నాయని రాష్ట్ర మంత్రివర్గం అభిప్రాయపడింది. ఇది సున్నితమైన అంశమైనందున తెలంగాణతో ఘర్షణాత్మక వైఖరికి వెళ్లకుండా చర్చల ద్వారా సామరస్యంగా పరిష్కరించుకుందామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టు ఉభయతారకమని, కేవలం సముద్రంలోకి వృధాగా వెళ్లే జలాల్ని మాత్రమే వాడుకున్నందున ఎవరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదని ఆయన పునరుద్ఘాటించారు.
చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ భేటీలో పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై చాలాసేపు చర్చ జరిగింది. అవసరమైతే దీనిపై కేంద్ర ప్రభుత్వం జోక్యం కోరాలని మంత్రివర్గం అభిప్రాయపడింది. రెండు వేల పదిహేడులో కృష్ణా జలాలపై రెండు రాష్ట్రాల మధ్య వివాదం తలెత్తితే అప్పటి ఉమ్మడి రాష్ట్ర గవర్నర్ వద్ద సమావేశమై సమస్యను పరిష్కరించుకున్న విషయం ప్రస్తావనకొచ్చింది. గత పదేళ్లలో తెలంగాణలో చాలా సాగునీటి ప్రాజెక్టులు కట్టారని, వాటిలో కొన్నింటికి అనుమతులు తీసుకోకపోయినా మనం ఎలాంటి అభ్యంతరం తెలియజేయలేదన్న చర్చ జరిగింది. తెలంగాణలో చేపట్టిన కొన్ని ప్రాజెక్టులకు సీడబ్ల్యూసీ అనుమతిచ్చిందని, అలాగే గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకు అనుమతి లభిస్తుందన్న అభిప్రాయం వ్యక్తమైంది. గోదావరి నుంచి సగటున ఏటా మూడు వేల టీఎంసీల జలాలు సముద్రంలో వృధాగా పోతున్నాయన్న విషయం ప్రస్తావనకొచ్చింది. వాటిలో AP, Telangana చెరో రెండు వందల టీఎంసీల జలాలు వాడుకున్నా ఇబ్బంది లేదని సీఎం పునరుద్ఘాటించారు. ఇది మన హక్కు కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి బలంగా వాదన వినిపిస్తూనే ఉద్రిక్తతలకు, వివాదాలకు తావు లేకుండా పరిష్కరించుకుందామని సీఎం అన్నట్లు సమాచారం. రాజధాని అమరావతిలో మంత్రుల భవనాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నివాస భవనాల టవర్ల నిర్మాణం వచ్చే మార్చిలో జరిగే బడ్జెట్ సమావేశాల నాటికి పూర్తి స్థాయిలో సిద్ధం చేయాలని సీఆర్డీఏ అధికారుల్ని సీఎం ఆదేశించారు. ప్రభుత్వ కార్యక్రమాలు, సమావేశాల నిర్వహణకు తాత్కాలిక వేదికలు ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుందని, అమరావతిలో వీలైనంత త్వరలో భారీ కన్వెన్షన్ సెంటర్ నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వం లేదా ప్రైవేటు సంస్థలు కన్వెన్షన్ సెంటర్ నిర్మించేలా ప్రణాళికలు రూపొందించాలన్నారు. అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో అన్ని రంగాల్ని గాడిలో పెట్టగలిగామని, ఇక వేగంగా దూసుకెళ్లాలని మంత్రులకు సీఎం సూచించారు. మంత్రులకు వారి శాఖలకు సంబంధించిన అంశాలపై పూర్తి అవగాహన ఉన్నప్పుడే అభివృద్ధిని వేగంగా ముందుకు తీసుకెళ్లగలరని స్పష్టం చేశారు. ఇన్ఛార్జ్ మంత్రులు వారికి కేటాయించిన జిల్లాల్లో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై మూడు నెలలకోసారి సమీక్షించాలన్నారు. తరచూ డీఆర్సీ సమావేశాలు నిర్వహించాలని, దీనిపై త్వరలోనే షెడ్యూల్ ప్రకటిస్తామని తెలిపారు. ప్రతి మంత్రివర్గ సమావేశంలోనూ పీ ఫోర్ పురోగతిపై చర్చ జరుగుతుందన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు ఎన్ని బంగారు కుటుంబాల దత్తతకు కృషి చేశారన్న వివరాల్ని నమోదు చేస్తున్నామన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఆయా శాఖల వారీగా ఇచ్చిన హామీల్ని ఆర్థిక, ఆర్థికేతర అంశాలుగా విభజించుకుని వచ్చే రెండు మూడు మంత్రివర్గ సమావేశాల్లో వాటికి ఆమోదం తీసుకుని అమలు చేయాలని సీఎం ఆదేశించారు.
రెండు వేల పంతొమ్మిదికి ముందు నిర్మాణాలు ప్రారంభించి తొంభై శాతం పనులు జరిగిన అంగన్వాడీ భవనాల్ని పూర్తి చేయాలని చంద్రబాబు ఆదేశించారు. ఆధ్యాత్మిక పర్యాటకాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని, రాష్ట్రంలోని ఇరవై ఒక్క ప్రముఖ దేవాలయాల వద్ద భక్తులకు అన్ని సదుపాయాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో రైతులు ఎరువులు, రసాయనాలు ఎక్కువగా వినియోగించడం వల్ల వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులపై ప్రతికూల ప్రభావం పడుతుందని, దీనిపై వారిలో అవగాహన కల్పించాలన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది విజయాల్ని, Swarnandhra vision twenty forty seven లక్ష్యాల్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్లేందుకు జూలై ఒకటి నుంచి కూటమి ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్లే కార్యక్రమం చేపడుతున్నట్లు సీఎం తెలిపారు. మంత్రివర్గ సమావేశం మొదలైన వెంటనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెళ్లిపోయారు. అత్యవసర పనిపై హైదరాబాద్ వెళ్లాల్సి ఉందని సీఎంకి చెప్పి బయలుదేరారు. విదేశీ పర్యటనలో ఉన్న మంత్రి నాదెండ్ల మనోహర్ సమావేశానికి హాజరు కాలేదు.